ఉదయకాల సమయంలో చేరవచ్చినటువంటి మీకందరికీ కూడా ప్రభునామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి దేవుడిచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు, దేవునికి వందనములు దేవునికి తెలియజేస్తూ ఉన్నా. ఈ చదవబడినటువంటి మూడు వాక్య భాగాలను ఆధారము చేసుకొని దేవుని వైపు చూచుట అనేటువంటి అంశాన్ని మీ ముందర ఉంచాలని నేను నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని వైపు చూచుట మనము చదువుకున్నటువంటి మొదటి వాక్య భాగంలో మరి ఏలియా కరువు కాలంలో దేవుని వైపు చూచాడు కాబట్టి ఆ కరువు అంతట్లో కూడా మరి ఏలియాను దేవుడు పోషించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. కెరీతు వాగు దగ్గర దేవుడు కాకిలను ఆజ్ఞాపించినప్పుడు, అదే రీతిగా ఒక సాధారణమైనటువంటి సారేపతు విధవరాలు ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి చిన్న పిండితో చిన్న నూనెతో ఆ కరువు కాలమంతా కూడా ఏలియా ప్రవక్త పోషించబడ్డాడు. కారణం ఏంటి అంటే దేవుని వైపు ఏలియా చూచాడు కాబట్టి కరువు కాలంలో సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు ఏలియా ఆ కాలంలో పొందుకున్నాడు. అదే రీతిగా మనము కొత్త నిబంధన గ్రంథంలో సువార్త వాక్య భాగంలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన వాక్యము చెబుతా ఉంటే మూడు రోజులు కూడా జనాలు పక్కకు పోలే. ఆయన మాటలు వింటా ఉండి వాళ్ళు రోజులు మర్చిపోయారు, ఆహారాన్ని మర్చిపోయారు, ఇళ్లను మర్చిపోయారు. మూడు రోజుల తర్వాత దేవుడు వారిని ఆకలితో ఇంటికి అలాగనే ఒకవేళ పంపిస్తే వాళ్ళు ఎక్కడైనా కింద పడతారేమో అని దేవుడు ఆలోచన చేసి అక్కడ ఉన్న వారి దగ్గర ఉన్నటువంటి ఏడు రొట్టెలను దేవుడు దీవించి, కొన్ని చిన్న చిన్న చేపలను దేవుడు దీవించి నాలుగు వేల మందికి దేవుడు విస్తారమైనటువంటి భోజనాన్ని దేవుడు వారికి ఏర్పాటు చేశాడు. వాళ్ళన్నీ తిన్న తర్వాత మరలా ఏడు గంపలు ఎత్తిరి అనేటువంటి మాట మనము అక్కడ చూస్తా ఉన్నాం. అంటే దేవుడు ఆకాశం వైపు చూచి దేవుని చేతిలో ఉన్నటువంటి ఆ రొట్టెలను పట్టుకొని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాలుగు వేల మందికి విస్తారమైనటువంటి సమృద్ధికరమైనటువంటి ఆ భోజనాన్ని దేవుడు సిద్ధపరిచాడు. మన క్రైస్తవ జీవితంలో మనము కూడా కొన్ని కొన్నిసార్లు లోకం వైపు చూస్తూ ఉంటాం, కొన్ని కొన్నిసార్లు మనము బంధువుల వైపు చూస్తూ ఉంటాం. అక్కడ నుంచి మనకి ఏమైనా సహాయం వస్తాదేమో, అక్కడ నుంచి మనకి ఏదైనా ఆదరణ వస్తాదేమో అని మనము వాళ్ళ నుండి వీళ్ళ నుండి ఏదైనా కోరుకుంటూ ఉంటాం, ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, మీరు నా వైపు చూడండి, నా వైపు చూస్తే మీకు రక్షణ ఉంది, నా దగ్గర రక్షణ ఉంది, ఆ రక్షణ మీరందరూ సంపాదించుకోవాలి అని అంటే మీరు నా వైపు చూడండి. దేవుని వైపు మనము చూడాలి. దేవుని వైపు మనము చూసినట్లయితే దేవుని నుండి ప్రతి మానవునికి రక్షణ అనుగ్రహించబడుతుంది కదా. ఈ రక్షణ మన కుటుంబాలలో కనిపించటం లేదు, ఈ రక్షణ మన హృదయాలలో కనిపించటము లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము దేవుని వైపు చూచే వారముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటా ఉంటే, మానవులు దేవుని వైపు చూడక ఎక్కడో చూస్తా ఉన్నారు. ఏమైనా పొందుకోవాలేమో, ఏమైనా వస్తాయేమో, ఏమైనా మాకు దొరుకుతాయేమో అని మానవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే దేవుని వైపు చూడటంలా. మరి దేవుని వైపు చూసినప్పుడు మనకి ఏమొస్తుంది? దేవుని వైపు చూడకపోతే మనకి ఏమి జరుగుతుంది? ఒక రెండు మాటలను ఉదయకాల సమయంలో నేను జ్ఞాపకం చేసి చాలా క్లుప్తంగా వాక్యాన్ని ముగించటానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనము చదువుకుందాం.
దోపుడు సొమ్ములో
దోపుడు సొమ్ములు ఒక మంచి షీనారు పైవస్త్రములు, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి అనే మాట కాడ మీరు అండర్లైన్ చేసు, నేను చూచి వాటిని ఆశించి ఆ, తీసుకుంటిని.
రెండు వందల
నేను చూచి. ఒక వ్యక్తి ఒక వ్యక్తి కొన్నిటిని చూచాడు. ఏమి చూచాడు, ఎందుకు చూచాడు, ఏ పరిస్థితుల్లో చూచాడు అని మనం వాక్యంలోకి వెళితే, ప్రియమైన దేవుని బిడలారా, ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలోనికి వెళుతా ఉన్నారు. వెళ్ళేటువంటి సమయంలో వీరి వీరి మార్గముల ఒకవేళ ఏదైనా రాజ్యాలు వస్తా ఉంటే ఆ రాజ్యాల మీద యుద్ధానికి వెళ్ళి ఆ రాజ్యాలను జయించి ఆక్రమించి ముందుకు కొనసాగించబడాలి వీళ్ళ వీళ్ళ యొక్క యాత్ర. వాళ్ళు చాలా ప్రాంతాలను జయిస్తూ ముందుకు వెళ్ళారు. వెళ్ళేటువంటి సమయంలో యెరికో అనేటువంటి చాలా పెద్ద పట్టణము వీరికి అడ్డుగా వచ్చింది. అంటే ఇశ్రాయేలు ప్రజల కంటే యెరికో ప్రాంతము చాలా బలమైనటువంటి పట్టణం, చాలా విస్తారమైనటువంటి పట్టణం. ఇశ్రాయేలు ప్రజల కంటే యెరికోలో ఉన్నటువంటి ప్రజలు చాలా బలిష్ఠులు, చాలా బలము గల బలము కలిగినటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళు యెహోషువకు అడిగారు, అయ్యా మనం అనేకమైనటువంటి ప్రాంతాలను జయించుకుంటూ ముందుకు వచ్చాము, ఈ యెరికో ప్రాంతాన్ని జయించాలి అంటే చాలా కష్టము, మరి ఏం చేయాలా అని యెహోషువను అడిగినప్పుడు యెహోషువ దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట అంటాడు. ఏంటి అంటే, యెరికో అనేటువంటి ప్రాంతాన్ని మీ చేతులకు అప్పగిస్తా, దానిలో ఎటువంటి అనుమానం పడవలసిన అవసరం లేదు. కానీ యెరికో ప్రాంతాన్ని నేను శపించాను. శపించబడినటువంటి ఆ ప్రాంతంలో మీరు ఏ వస్తువును ముట్టుకోకూడదు అనేటువంటి ఒక మాటను మరి దేవుడు యెహోషువతో చెప్పినప్పుడు యెహోషువ ఏం చేస్తాడు అంటే ఇశ్రాయేలు ప్రజలందరికీ చెబుతాడు, అయ్యా ఈ యెరికో ప్రాంతమంతా శపించబడినటువంటి ప్రాంతం, కాబట్టి మీరు ఏ వస్తువు ముట్టుకొని రాకూడదు అని యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరికీ చెబుతాడు. ప్రియమైన వారులారా, యెరికో పట్టణాన్ని జయించి ముందుకు వెల వెళ్తేటువంటి సమయంలో హాయి అనేటువంటి ఒక చిన్న ప్రాంతాన్ని జయించారు. పెద్ద ప్రాంతాన్ని జయించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు హాయి అనేటువంటి చిన్న ప్రాంతానికి భయపడి పారిపోయి వస్తా ఉన్నారు. పారిపోయి వచ్చి యెహోషువతో అన్నప్పుడు యెహోషువ దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా ఏమి జరిగింది, ఇంత గొప్ప ప్రాంతాన్ని మా చేతికి అప్పగించావు, యెరికో లాంటి ఒక గొప్ప పట్టణాన్ని మా చేతికి అప్పగించావు, కానీ ఇశ్రాయేలు ప్రజలు హాయి అనేటువంటి చిన్న ప్రాంతానికి భయపడి ఎందుకు వచ్చారు, కారణం ఏంటి అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు యెహోషువతో అంటా ఉన్నాడు, అయ్యా ఇశ్రాయేలు ప్రజల్లో ఒకడు పాపము చేశాడు, వాడిని పట్టుకుంటే ఇశ్రాయేలు ప్రజలందరికీ విజయం నేను ఇస్తాను అని దేవుడు అన్నప్పుడు కొన్ని లక్షల మందిలో యెహోషువ ఎవరు తప్పు చేశారని పట్టుకోవాలా? వంద మంది ఉన్నటువంటి ఒక సంఘంలోనే ఏదైనా ఒక వస్తువు పోయింది అంటే ఎవరిని అడగాలో వాళ్ళని అడిగితే ఏమవుతుందో ఎవరికి కూడా తెలియదు. కొన్ని లక్షల మందిలో తప్పు చేశాడు అనేటువంటి ఒక వ్యక్తిని ఎలాగ పట్టుకోవాలా? యెహోషువ ఆలోచన చేసి చీటీలు వేస్తాడు. ఆ చీటీలలో యూదా గోత్రము పేరు బయటికి వస్తుంది. ఆ యూదా గోత్రంలో నుండి మరలా చీట్లు వేసినప్పుడు జబ్ది అనేటువంటి ఒక ఒక వంశము బయటికి వస్తుంది. జబ్ది అనేటువంటి ఆ వంశాన్ని మరలా చీటి వేసినప్పుడు ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి పేరు బయటికి వస్తుంది. ఆ వ్యక్తిని పట్టుకొని ఏం జరిగింది అని ఆరాధించినప్పుడు ఆకాను అంటా ఉన్నాడు. ఏమని అంటా ఉన్నాడో చూడండి, ఇరవై ఒకటో వచనంలో, దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగా ఒక బంగారు కమ్మిని నేను చూచి ఆ వాటిని ఆశించి తీసుకొంటిని కదా. ఏం తీసుకున్నావు అని ఆకాను అడిగినప్పుడు ఆకాను అంటా ఉన్నాడు, ఒక సీనారు పై వస్త్రమును తీసుకున్నాను, రెండు వందల తులముల వెండిని తీసుకున్నాను, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని ఆ, తీసుకొని ఇదిగో నా డేరా మధ్యలో వాటిని పాతి పెట్టాడు. ఆకాను దేన్ని చూచాడు అని అంటే ధనాన్ని చూచాడు. ఆకాను దేన్ని చూచాడు అంటే బంగారాన్ని చూచాడు. ఆకాను దేని చూచాడు అంటే వెండిని చూచాడు. అంటే ఈ బంగారు, వెండి, డబ్బులు ఇచ్చేటువంటి దేవుణ్ణి పక్కన పెట్టి దేవుని ద్వారా కలిగినటువంటి ధనాన్ని ఆకాను చూచాడు అనేటువంటి విషయాన్ని నువ్వు నేను జ్ఞాపకము చేసుకోవాలి. ఈరోజు మానవుడు దేవుడు ఇచ్చినటువన్నీ కావాలంటా ఉన్నారు, కానీ దేవుణ్ణి పక్కన పెట్టేస్తా ఉన్నారు. దేవుని ద్వారా ఆశీర్వాదాలు కావాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంది, కానీ ఆ ఆశీర్వాదాలు ఎవరి ద్వారా మనం పొందుకుంటా ఉన్నామో ఆ వ్యక్తిని మనం ఏం చేస్తా ఉన్నాము? మర్చిపోతా ఉన్నాం. దేవుడు అది ఇష్టపడడం లేదు. బంగారం ఇచ్చేది నేను, ధనాన్ని ఇచ్చేది నేను, వెండినిచ్చేది నేను, మీరు నన్ను వెంబడించాలా, మీరు నా కొరకు కష్టపడాలా కానీ నా ద్వారా వచ్చేటువంటి వాటి కొరకు కష్టపడతా ఉన్నారు, నన్ను వదిలిపెడతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాలలో డబ్బుకు ఇచ్చేటువంటి విలువ దేవునికి ఇవ్వటం లేదు. డబ్బుకు ఇచ్చేటువంటి విలువ దేవుని సన్నిధానానికి మనం ఇవ్వటం లేదు. డబ్బుకు ఇచ్చేటువంటి విలువ సేవకులకు యాజకులకు మనము ఇవ్వటము లేదు. ధనము ఈరోజు మానవుని ఏం చేస్తా ఉంది అంటే పాడు చేస్తా ఉంది. ధనమే ముఖ్యము అని ధనం వైపు పరిగెత్తుతా ఉన్నారు. ఏమో పరిశుద్ధ గ్రంథంలో మొదటి ఆదికాండం మొదలుకొని చివరి గ్రంథం ప్రకటన గ్రంథం వరకు డబ్బును నమ్ముకున్నటువంటి వాడు బాగుపడినట్టు ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడు. కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, ధనాన్ని నమ్ముకొని బిలాము దేవుని యొక్క దర్శనాన్ని పోగొట్టుకున్నాడు. ధనాన్ని నమ్ముకున్నటువంటి గేహాజీ నయమానుకు వదిలిపోయినటువంటి కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. వెండి నాణాలను సంపాదించినటువంటి ఇస్కరియోతు యూదా తలక్రిందులుగా వేలాడదీయబడి చనిపోయాడు. డబ్బును నమ్ముకున్నటువంటి అననీయ సప్పీరా దేవుని యొక్క సమక్షంలోనే నెత్తరు కక్కుని వాళ్ళు చనిపోయారు. ఇవన్నీ తెలుసుకున్నటువంటి మనము కూడా డబ్బును నమ్ముతా ఉన్నాము, డబ్బునిచ్చేటువంటి దేవుణ్ణి మనము వదిలిపెడతా ఉన్నాం. అది మనకు మన కుటుంబాలకు అంత మంచిది కాదు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం. ధనము శాశ్వతము కాదు, ఆ కిరీటము తరతరములు ఉండునా కదా. ధనము శాశ్వతము కాదు. ఈరోజు ఉండేటువంటి ధనము రేపు ఉంటాదో ఉండదో మనకెవరికి తెలియదు. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు అది ఉండదు. కాబట్టి మనము ధనము కోసము ప్రయత్నము చేయకూడదు. చాలామంది మేము ధనవంతులము కావాలా, మేము గొప్పగా సంపాదించుకోవాలా, మేము గొప్పగా మా పేర్లు అందరికీ తెలియాలా అని ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తా ఉంది అంటే, ధనవంతులు పరలోక రాజ్యంలో చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట చాలా సులువు కదా. సూది బెజ్జం ఎంత ఉంటుందమ్మా? కొంతమంది దారం ఎక్కి నీకు కన్ను మూసుకుని కన్ను ఎక్కిస్తా ఉంటారు. అంటే ఒక దారము కూడా దాంట్లోకి పోవటానికి చాలాసార్లు ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఆ సూది బెజ్జంలోనైనా ఒంటె దూరుతుందంట, కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలోనికి వెళ్ళడు. అంటే నీ ధనము ఎక్కడైతే ఉంటుందో నీ మనస్సు కూడా అక్కడనే ఉంటుంది. దేవునికి సిరికి ఎప్పుడు ఒకడు ఎప్పుడు కాడు. వాడు ఉంటే దేవునికైనా ఉండాలా, లేదా సిరికైనా ఉండాలి. దేవుని బిడ్డలారా, మన క్రైస్తవ జీవితంలో దేవునికి మనం విలువ ఇవ్వాలి. ధనము ఎంతవరకు ఉపయోగించుకోవాలో, ఎంతవరకు వాడుకోవాలో, ఎంతవరకు అవసరమో దాన్ని అంతవరకే ఉపయోగించుకుంటే అది నీకు నీ కుటుంబానికి చాలా ఆశీర్వాదము అనేటువంటి మాటను మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, మనము ధనం వైపు చూడకూడదు. ఎవరి వైపు చూడాలా? దేవుని వైపు చూడాలా. దేవుని వైపు మనం ఎక్కడ చూడాలా, ఏ స్థితిలో చూడాలా దేవుని వైపు అని అంటే, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. కాబట్టి మోషే ఇత్తడి సర్పమును ఒకటి చేయించి స్తంభం మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పము కాటు తినిన ప్రతివాడును ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను అనేటువంటి మాట కదా. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎవరి వైపు చూడాలా? సర్పం వైపు చూడాలి. సర్పం అనేది ఎక్కడ ఉంచబడింది అంటే ఒక ఎత్తైన స్థలంలో ఉంచబడింది. ఎందుకు సర్పం ఉంచబడింది అని అంటే దానికి కొన్ని కథలు ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలోకి వెళతా వెళతా ఉన్నటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు అంటే మోషే మీద, దేవుని మీద తిరుగుబాటు చేశారు. ఎవరి మీద తిరుగుబాటు చేశారమ్మా? దేవుని మీద, మోషే మీద తిరుగుబాటు చేశారు. ఎందుకోసం తిరుగుబాటు చేశారు అంటే మాకు అన్నము లేదు, మాకు నీళ్లు లేవు, నువ్వు పైనుంచి కురిపించేటువంటి అన్నము మాకు ఎలాగ ఉంది అని అంటే చవిసారములు అన్నము నువ్వు నాకు పెడతా ఉన్నావు అంటే సారము లేనటువంటి భోజనము నువ్వు ఆకాశంలో నుండి మాకు పెడతా ఉన్నావు అని ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఎంత కోవండి! ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నాలుగు వందల అరవై సంవత్సరాలు దిక్కు లేక, కనీసం బయటికి రానికి శక్తి లేక, పిల్లలను భార్యలను చూసుకోవటానికి అవకాశం లేక నాలుగు వందల అరవై సంవత్సరాలు బానిసత్వంలో బ్రతుకుతే దేవుడు వీరిని ఆ బానిసత్వంలో నుండి బయటికి తీసుకుని వచ్చి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి, ఆ చేదుగా ఉన్నటువంటి నీటిని దేవుడు తీపిగా చేసి ఆకాశంలో నుండి మన్నాను కురిపిస్తే ఆ మన్నాలో ఏమి లేదంట, సారం లేదంట. ఏమా దేవదూతలు తినేటువంటి ఆహారము ప్రజలకు దేవుడు ఆకాశంలో నుండి కురిపిస్తా ఉంటే ఆకాశంలో నుండి మన్నాను తిన్నటువంటి ప్రజలు ఏమంటా ఉన్నారు అంటే ఆ అన్నంలో మాకు సారము లేదు. చూడండి, అంటే వీళ్ళని ఏమంటారు అంటే కొవ్వు పట్టిన ప్రజలు అంటారు. ఎక్కువ తిండి ఎక్కువై కొవ్వు పట్టినటువంటి ప్రజలు అంటారు. దేవుడు ఇచ్చింది, దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన ఆహారము తినక ఆ ఆహారం మాకు వద్దు అని దేవుని మీద తిరుగుబాటు చేస్తా ఉన్నా. దేవుని మీద తిరుగుబాటు చేస్తా ఉంటే దేవుడు ఏం చేశాడు అంటే వారి ప్రజల్లోనికి పాములను దేవుడు అనుమతించాడు. ఎవరికి అనుమతి ఇచ్చాడంట? పాములకు దేవుడు అనుమతి ఇచ్చాడు. ఈ పాములు ఏం చేస్తాయి? ఊకుంటాయా? ఏం చేస్తాయమ్మా? ముద్దు పెట్టుకుంటాయి, అందరినీ కాటేస్తా ఉన్నాయి. ఎప్పుడైతే పాము వాళ్ళని కాటేస్తా ఉందో మరలా పరిగెత్తుకుంటూ ఎవరి దగ్గరికి వచ్చారు? మరలా మోషే కాడికి వచ్చారు. అయ్యా, చూడండి, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? అప్పుడు దాకా దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును ఆ విరోధముగా మాట్లాడి పాపము చేశామయ్యా, దయచేసి మా పాపాన్ని క్షమించి ఈ పాములను మా యొద్ద నుండి తీసివేయి. ఇప్పుడు చాలా మంది చనిపోయారు, ఇంకా పాములు కాటేస్తా ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఇశ్రాయేలు ప్రజలు దే మోషేను అడిగినప్పుడు మోషే ఏం చేస్తా ఉన్నాడు అంటే, ఒకటి ఇత్తడి సర్పాన్ని చేయించాడు. ఒకటి ఇత్తడి సర్పాన్ని చేయించి, వీళ్ళేమో కొండ దిగువన ఉన్నారు, ఆ ఇత్తడి సర్పాన్ని చేయించి కొండ మీద పెట్టాడు. ఆ ఇత్తడి సర్పాన్ని ఎవరైతే పాము కరుస్తుందో వాడు ఎలాగ చూడాలా? నిదానించి చూడాలా. దేని వైపు చూడాలా? కొండ మీద నిలవబెట్టినటువంటి ఇత్తడి సర్పాన్ని వాడు నిదానించి చూచినప్పుడు వాడు ఏం చేస్తాడంట? బ్రతుకుతాడు. ఎవరైతే పాము కాటు ద్వారా గురయ్యి ఆ ఇత్తడి సర్పాన్ని ఎవరైతే చూడలేదో వాడు ఏం చేస్తాడంట? మరణిస్తాడు. ఏమో ఈ సర్పం అనేది దేనికి గుర్తు అంటే పాపానికి గుర్తు. పాపము ఏం చేస్తా ఉంటాది? కాటు వేస్తా ఉంటాది. ఆ పాపములో ఉన్నదంతా విషమే. ఎవరైతే పాపములో ఉంటారో వాళ్ళు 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 దేనిలో ఉన్నట్లు, విషయంలో ఉన్నట్లే వాళ్ళు ఎప్పుడు చచ్చిపోతారో వారికే తెలియదు. ఈ పాపముతో ఉన్నటువంటి మనమందరము కూడా సాతాను ద్వారా మనం ఏం చేయబడతాము అంటే కరవబడతా ఉన్నాం. అది కరుస్తా ఉంది. పాపము ద్వారా కరవబడినటువంటి మనము పాపములోనే చనిపోకుండా ఉండాలి అని అంటే ఈరోజు మనకి ఇత్తడి సర్పములో మరి ఏమి చూడాలా అని అంటే, కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు కార్చినటువంటి ఆ ప్రాణయాగాన్ని మనము చూడాలా. రోమాపత్రిక అంటాడు కదా, పాపం వలన వచ్చు జీతము మరణం అంటాడు. ఆ మరణము మన మీదికి రాకుండా ఉండాలి అంటే, ఆ మరణంలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అంటే, సాతాను ద్వారా కరవబడిన ప్రతి ఒక్కరము కూడా దేనికోసం చూడాలా, దేన్ని చూడాలా అని అంటే, నీకోసం నా కోసం ప్రాణత్యాగం చేసినటువంటి యేసుక్రీస్తు కల్వరి సిలువలో మనమందరం నిదానించి ఆ కల్వరి సిలువను మనం చూడగలిగితే మనమందరం ఏం చేయబడతాము? బ్రతుకుతాము. మనం బ్రతికినప్పుడే నిత్య జీవములోనికి మనమందరము వెళ్ళగలగము అనేటువంటి విషయాన్ని మరి దేవుడు ఉదయకాల సమయంలో జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, భూదిగంతము నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. మనము దేవుని వైపు చూచి ఏం పొందాలా? రక్షణ పొందాలా. ఆకాను ధనం వైపు చూసి మరణాన్ని పొందుకున్నాడు. ఏం చేశారో తెలుసా? ఆకానును పట్టుకొని ఆకానును, ఆకాను భార్యను, ఆకాను పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఈడ్చుకొని వచ్చి ఒక గోతులో వేసి ఇశ్రాయేలు ప్రజలందరూ రాళ్లతో కొట్టారంట. ఎంతవరకు కొట్టారు అంటే వాళ్ళు చచ్చేంత వరకు కొట్టారంట. ఆ గోతులోనే వాళ్ళు చనిపోతే మళ్ళా ఏం చేశారంట? అగ్ని చేత వాళ్ళందరినీ కాల్చివేశారు. అంటే ఒక్క పాపము ఆకాను యొక్క కుటుంబానికి ఏం తెచ్చిందమ్మా? నాశనము తెచ్చింది. కాబట్టి మనము పాపం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ కన్నులతో మనం ఏం చూస్తా ఉన్నామో, ఏమి గమనిస్తా ఉన్నామో ఒకసారి మనం జ్ఞాపకము చేసుకోవాలి. మన చేతిలో సెల్లు ఉంది, ఆ సెల్లులో మంచి ఉంది, చెడు ఉంది కదా. మన పిల్లలు మనం రాకముందు ఒకటి చూస్తూ ఉంటారు, మనం రాగానే మరొకటి ఆ సెల్ ఫోన్లో ఏం చేస్తూ ఉంటారు? మారుస్తూ ఉంటారు. అంటే మనం చూసేటువంటి కళ్ళను బట్టి మనం పాపములో పడిపోతాము అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. అందుకే యోబు అంటాడు, నా కన్నులతో నేను ఒక నిబంధన చేసుకుంటా ఉన్నా. ఏంటి ఆ నిబంధన అంటే, నా కన్నులతో దేవుని మాత్రమే చూస్తాను తప్ప ఈ లోకంలో ఉండే పాప నేను అస్సలకి చూడను కదా. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మనమందరము కూడా నీ కన్నులతో ఏమి చూస్తా ఉన్నావు? మంచివి చూస్తా ఉన్నావా? చెడువు చూస్తా ఉన్నావా? మంచివి చూస్తే నీకు ఆశీర్వాదాలు వస్తాయి, చెడువు చూస్తే దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి తప్పకుండా వస్తుంది. కాబట్టి ప్రియమైన వారులారా, ఆకాను లాంటి జీవితం మనము చేసుకోకుండా మనమందరము కూడా జాగ్రత్త పడి సిలువ వైపు మనము చూస్తూ మన పాపాలను దేవుని దగ్గర ఒప్పుకొని మన పాపాలను పశ్చాత్తాపడి మనమందరము దేవుని ద్వారా రక్షణ పొందుకొని ఈ లోకంలో సంతోషంగా ఆనందంగా మనమందరం ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ, రెండు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన సంఘానికి అనుగ్రహించును గాక. ఆమేన్.